ఇద్దరం కలిసి ఒప్పుకుందాం అనుకున్నాం కదా ఒకే మొగుడిని, ఆ చెల్లెని నేను.
ఎప్పుడు అనుకున్నాం? పిల్ల ఆ పిల్ల కళలో నిజంగానే నీ మీద ఉన్న ప్రేమ కనిపిస్తుందిరా నాకు అప్పుడప్పుడు.
ఇద్దరు వినండి, నేను వంశీ ఇంకా కలిసి ఉందాం అనుకుంటున్నాం.
నీవే నేనా, నీ మౌనం నేనా, నీ ఊస.
అది మావయ్య సరే పెళ్లి చేసుకోవచ్చు అంటది ఆ పిల్ల. ఆ పిల్ల గురించి నీకు తెలియదు. అక్క కోమలి కళ్ళల్లో ఎప్పుడైనా వంశీతో వీడియోలు కొట్టేటప్పుడు వంశీతో ఉండటం విధానం చూస్తావా? ఎందుకు వంశీ ఏదన్నా తీసుకుంటుంది ఆ పిల్ల, వంశీ కోసం ఏదైనా చేస్తాను.
ఏదో ఒకసారి మావయ్యానమ్మా వెళ్ళి ఆడుకోమ్మా.
మాయా. Hi guys, welcome back to our channel Gully Pori.
Gully Poris. So guys, ఈరోజు యాక్చువల్ నైన్తర లేదనమాట, ఇంటికి వెళ్ళింది. మేము ఒక ప్రాంక్, క్రేజీ ప్రాంక్ ఒకటి అనుకున్నాం అనమాట. మేడం గారికి చెప్పగానే మేడం గారు వచ్చారు. సో ఎప్పుడు నయనతార మీదే చేసేవాళ్ళం కదా, ఎందుకే ఎప్పుడు నయనతార మీదే చేస్తాం కదా.
వంశీ కోసం నేను ఎక్కడున్నా వచ్చేస్తాను. అవును.
ఇప్పుడు ఆ టీం అందరి మీద, లైక్ అంటే అక్క వాళ్ళ మీద, జిన్ను, నాని, ఇందు వీళ్ళందరి మీద చేద్దాం అనుకుంటున్నాం అంట. ప్రాంక్ ఏంటంటే నేను తను కమిట్ అయిపోయాం, మేము ఇద్దరం కమిటెడ్ అవుదామని వాళ్ళని అడుగుదాం అనుకుంటున్నాం. వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటే చూద్దాం అనుకుంటున్నాం.
అయితే బాగున్నా.
ఏయ్ నేను ఆల్రెడీ కమిటెడ్.
అబ్బా సరే సరే
సో ఫస్ట్ అయితే నయనతార కాల్ చేసి, సర్లే ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండొచ్చు కానీ, సో నయనతార కాల్ చేసి ఫస్ట్ నయనతార ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం అనుకుంటున్నాం. ఒకసారి కాల్ చేద్దాం.
కాల్ చేద్దాం.
చెయ్యి. ఏం మామా ఈ ఫోన్లో ఎక్కడ ఫోన్ ఇది?
వైజాగ్ ఫోన్.
బంగారం. ఏమంటుందో, నాకు ఎందుకో నువ్వు కరెక్టే అనుకుంటున్నారా, నువ్వు నాకు ఏదో అనిపిస్తుందిరా అలానే అంటది.
హలో,
హాయ్ నయనతార అక్క.
ఎవరు?
ఎవరా
ఎవరు అంటే నా అది ఫీడ్ కూడా చేసుకోలేదు అక్క నువ్వు.
నేను నెంబర్ సేవ్ చేసుకోలే, చెప్పు.
నీ చిట్టి చెల్లెళ్ళు నేను.
చిటి చెల్లెళ్ళు? నాకే ముగ్గురు చెల్లెళ్ళమ్మా.
అందులో ఒకదాన్ని
ఏమొద్దు, నాకు సొంతం చెల్లెళ్ళు ఉన్నారు, ఎవరు చెల్లెళ్ళు వద్దు నాకు.
కాదు, ఇద్దరం కలిసి ఒప్పుకుందాం అన్నా కదా ఆ చెల్లెలు నేను.
ఏంటిది?
ఇద్దరం కలిసి ఒప్పుకుందాం అనుకున్నాం కదా ఒకే మొగుడిని, ఆ చెల్లెని నేను.
ఎప్పుడు అనుకున్నాం?
సర్లే అక్క, ఇవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను అక్క.
నైన్ నయనతార,
చెప్పు
వంశీ చెప్తాడంట చెప్పు.
నీకు ఒక విషయం చెప్ ఒక విషయం చెప్పడానికి కాల్ చేసామే.
చెప్పు చెప్పు వంశీ.
నేను కోమలి కమిట్ అయిపోదాం అనుకుంటున్నాం.
ఏమిటిది?
నేను కోమలి కమిటెడ్ అయిదాం అనుకుంటున్నాం.
చెంప పగులుతుంది,
వ్యాజ్లిన్ పెట్టుకొని కమిట్ అవ్వచ్చా?
చెంప పగులుతుంది. నూనె పెట్టుకుని కమిట్ అవుతావా?
నూనె పర్లేదు, ఆయిల్.
నూనె అంటే ఏంటి? వ్యాజ్లిన్ దేనికి?
దవడ పగులుతది.
ఎందుకు నయనతార అంత హార్ష్గా మాట్లాడుతావు? ప్రేమగా మాట్లాడొచ్చుగా.
నువ్వు ఇది ఇది జోక్గా అన్నా కూడా కోమలి కళ్ళల్లో నీ
తను ఎందుకు నీతో ప్రేమగా మాట్లాడుతుంది? నేను మాట్లాడాలి కానీ.
ఆ, ఏంటిది?
మీద
ఓకే నయనతార లిజన్, నేను వంశీ కమ్ ఓకే
ఆ ఏంటిది?
చెప్పు చెప్పు Naini.
నేను వంశీ ఒకటవుదాం అనుకుంటున్నా. మేము ఎలాగో ఇంటి దగ్గర
నేను వాడితో మాట్లాడుతున్నా, నువ్వు పక్కకి వెళ్ళి ఆడుకో.
నువ్వు కా- ఏ, నా ఫోన్ నాకు ఇచ్చే.
ఒక్క నిమిషం. ఆ, చెప్పే చెప్పే అంటారు నయనతార.
నువ్వు జోక్గా అంటున్నావు, సీరియస్ గా అంటున్నావు నాకు తెలియదు కానీ నువ్వు ఏ- ఆ పిల్లని ఆ పిల్ల కళ్ళలో నిజంగానే నీ మీద ఉన్న ప్రేమ కనిపిస్తుందిరా నాకు అప్పుడప్పుడు.
అంటుందా?
ఆ, ఆ, అంటున్నానే అంటావు.
ఏ కాదే, మేమిద్దరం కమిటెడ్ అవుదాం అనుకుంటారు, ఏమంటావు చెప్పు ఇప్పుడు.
ఆ,
అనుకుందాం కదా, అవుతాం.
నీకు బుక్కలు ఇరుగుతాయి, కాల్ చేస్తా శ్రీశైలంకి.
ఏ
అక్క ఎలాగో ఇంటికి వెళ్ళావు కదా, ఇంటి దగ్గర ఉండు, ఇంకేం పని ఉంది? వంశీ నాకు ఇవ్వచ్చు కదా. ఏటి
ఏంటి?
ఏటి
ఏంటి?
నమ్మకం పెట్టుకున్నప్పుడు ఉంచుకోవాల్సిన బాధ్యత నీకుంది వంశీ.
ఇటకారమా? నువ్వు ఎలాగో వెళ్ళిపోయావు కదా, నేను ఇంక చూసుకుంటాలే వంశీని.
నేను నీతో ఎందుకు మాట్లాడతా కోమలి?
నువ్వు ఎల నువ్వు ఎలాగో ఎలాగో దగ్గరుండి చూసుకోవు చెయ్యవు, నేను చూసుకుంటానులే.
నీతో మాట్లాడట్లే, నువ్వు
సరే
నేను నీతోనే మాట్లాడుతున్నా వంశీ.
దగ్గర.
వంశీ నాకు ఫోన్ ఇచ్చి ఏంటి మాట్లాడతావు?
సరే సరే చెప్పు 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 నయనతార.
ఆ, నీ మీద నేను నమ్మకం పెట్టుకున్నప్పుడు అది నిలుచుకోవాల్సిన బాధ్యత నీకుంది.
ఇప్పుడు ఏమంటావు ఫైనల్ ఏమంటావు? కలిసి ఉంటామని డైలాగ్ కొట్టరు కదా, కలిసి ఉండొచ్చుగా.
తమాషా చేస్తే తోలు ఉరుస్తా అని చెప్తున్నా.
ఆ?
తమాషా చేస్తే తోలు పోతది.
కొత్తతో లేపించుకుందాం మనం.
ఎందుకు ఎందుకు తెప్పించుకుంటావు?
ఇవి సరే.
సీరియస్ మాట్లాడు వంశీ, జోకేటి నీకు? ఇద్దరు లైఫ్.
ఆ, సరే సీరియస్గా చెప్పు.
సీరియస్ గానే చెప్తున్నా, ఆ తోలు ఒలుస్తాను అంటున్నా.
ఏయ్ నమ్మకం లేదా?
ఉమ్. ఆ, నువ్వు అట్లుంటివి కాక నా కోమలి అట్లుంటిది, అందరి మీద పడి పడి మరీ చేస్తుంది.
అయ్యా
పిహెచ్పి నుంచి బిహెచ్ఈఎల్ దాకా.
ఏ మాట్లాడద్దు.
అందరి మీద కాదు, వంశీతోనే ఉంటాను నేను.
నువ్వు వంశీతో ఒక్కటే ఉంటే ఏం ప్రాబ్లం లేదు, కానీ అందరితో ఉంటావు, అందుకే నాకు నీ మీద నమ్మకం లేదు. అదేదో నేను ప్రపోజ్
ఆపు ఇంకా.
అంటే
చేయకన్నా ముందు వచ్చి ఉంటే అయిపోయేది, నేను యాక్సెప్ట్ చేయకపోయేదాన్ని.
ఆ, ఆ, ఏం చేసేదానివి? మూతి మూతి వదులుతుండే అప్పుడు ఫోన్ పెట్టే ఇక చాలు, మస్తు మాట్లాడిన వీడికి.
నేను నేను కూడా వేరే వాళ్ళని చూసుకోవాలా వంశీ?
నీ చెంప నీ
తెచ్చుకో అక్క.
ఆ?
ఎగ్జైట్మెంట్ అంటే ఏ లేదు ఫోన్ పెట్టే ఫస్ట్.
ఏంది?
లేదు ఇదే అంత ప్రాంక్ చేస్తున్నాం కానీ బాయ్.
ఏం ప్రాంక్ చేస్తారు?
ఏ ఏదో ప్రాంక్ అందరి మీద ప్రాంక్ చేస్తున్నాం, నీకు చేద్దాం ఫస్ట్ నీ రియాక్షన్ చూద్దామని నీకు కాల్ చేసిన, తిడతావా నన్ను?
ప్రాంక్ కాబట్టి ఊకున్నా, లేకుంటే గలీజ్ మాట్లాడుతుండే.
నీకు నేను అన్యాయం చెయ్యనులే అక్క, నీ
ఏ
ఆ, కానీ ఓవర్ చేయకు, ఎక్స్ట్రా చేసినావు అనుకో పగులుతది.
మంచి కో నీ నీ మంచి కోరే చెల్లెనులే నేను.
హలో వ్యాజ్లిన్ పూసుకుంటాం,
నేను లేను అని చెప్పి అయితే చేస్తావా?
అంటే వ్యాధులేనంటే అర్థం కాలే నాకు.
పగిలితే ఫేస్ పగిలితే వ్యాజ్లిన్ పోయావానే? ఎవడురా నువ్వు, ఎప్పుడురా ఎదిగేది నువ్వు?
ఆమెకు అన్ని తెలిసి నువ్వు ఓవర్ చేస్తుంది, నీకు తెలియదా?
సరే సర్లే సర్లే నయనతార గారు బాయ్.
మాట్లాడు వంశీ.
మాట్లాడదాం మనం, కాల్ చేస్తా కదా నైట్, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
సరే ఫోన్.
నీలి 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 నీలి
అదండి.
ఫోన్ దాది దానికి ఇచ్చేస్తా, తర్వాత మనం నా ఫోన్తో చేస్తావు.
సరే బాయ్.
మిస్ కాకరా ఎక్కువ చేస్తారా? అరే ఏడుస్తుంది ఇది మళ్ళీ. అబ్బా ఫీల్ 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 అవుతుంది అది, మళ్ళీ చేస్తావు.
హలో బాయ్.
బై జాగ్రత్త. సో గైస్ మేడం గారు అలా అలా రియాక్షన్ ఇచ్చారు, అక్క వాళ్ళ రియాక్షన్ చూద్దాం. బాయ్ సలాం అలైకుం. బాయ్ బిజీ ఉన్నావా?
సలాం వాలేకుం వాలేకుం సలాం.
వాళ్ళకు సలాం
మ్యాటర్ చెప్పు, మీ అన్ననే కదా.
అన్నా, స్ట్రైట్ కూర్చో, ఇది చాలా ఇంపార్టెంట్, సీరియస్.
మీ చెల్లె నీకు నిజంగానే సొంత చెల్లె కాబోతుంది.
నేను
ఎవరు ఎంతమంది చెల్లెలు చేస్తావు, ఎంతమంది కొంపలు ముంచుతావురా?
గో ఇందుకే నేను వద్దన్నా,
ఆ, ఆడోళ్ళ సోపతి వద్దంటే నువ్వు దాని ఒకదాన్ని పట్టినావు, దీని ఒకదాన్ని పట్టినావు, ఎందుకురా
నేను అట్లే బాయ్. ఇంకా
మళ్ళీ ఇదెందుకు అంత ఖుషి అవుతుంది?
మ్యాటర్ ఏంటి
మ్యాటర్ చెప్తుంది ఖుషి.
మ్యాటర్ ఏంది?
మ్యాటర్ ఏంటే
తల్లివైనావా లేకపోతే ఏమైనా? ఆ, ఆ.
ఆయనకి పెళ్ళని అవుదాం అనుకుంటున్నా.
వానికి ఒక్క తార ఎండ మస్తున్నాయి.
లేదు నయనతార ఇంక వెళ్ళిపోతుంది, నేను నేనే ఉంటా లాస్ట్ వరకు.
నాయన తార ఎందుకు పోతుంది?
పోతుందన్నా, నేను ఉన్నాను కదన్నా.
మళ్ళీ ఫస్ట్ చెల్లి నువ్వు.
నయనతార నయనతారనే నువ్వు నువ్వే కావాలంటే నువ్వు దానికి సంతి అవుతావంటే ఏదో ఒకటి మాట్లాడతా కానీ ఆ,
సముద్ర అంటే ఇద్దరు వద్దు, ఒక్కడు చాలు.
చెల్లెలు
ఏ దాన్ని మోసం చేస్తున్నావారా?
చెల్లె చెల్లె
మరి అంటే మనం అంటే మరి
మళ్ళీ ఇదేంది ఫ్రీ అవుతుంది?
కమిటెడ్, ఇద్దరం కమిటెడ్ అవుదాం అనుకుంటున్నాం.
మరి ఇప్పుడు నైన్తార ఎందుకు తీసేయడమే కదా.
ఏంద్రా కమిటీ
తీసేద్దాం అదే చెప్పు,
అదే తీసేద్దామన్నా.
ఎందుకు తీస్తారు? బొక్కలు బొక్కలు పలుకుతాయి వానికి నీకు.
అన్నా ఏంటన్నా
అదే ఫస్ట్, అది ఫస్ట్ ప్రిఫరెన్స్.
అందుకే చెప్పిన వద్దని.
కట్ చేసి వచ్చిందన్న వచ్చి చిల్లన్న వద్దు నాకు, చిల్ల నాకు వద్దు,
ఓన్లీ అక్కడ ఓన్లీ చిన్నగా మళ్ళా మళ్ళా ఇటు ఇటు ఇటు.
బ్రేకప్ నాకు చిల్లన్నకి. నువ్వు వద్దన్నా మేము కలుస్తాం. ఎవరు లేరు ఇంట్లో.
అక్క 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 ఏంటి ఉందా అని చెప్పింది.
హాయ్ హాయ్ గైస్,
మా జిన్నుండి. నమస్తే అక్క.
హాయ్ హాయ్ అది నాకు బానా
అంట
ఏంద్రా నువ్వు ఎవరో ఒకళ్ళని తీసుకొని వచ్చి ఏదో ఒకటి చేసేటట్టు ఉన్నావు మాకు.
నేనేం చేయలేదక్క,
కాదే దాన్ని తీసుకొచ్చి I love you అంటాడు, దీన్ని తీసుకొచ్చి వదిన అని పిలిపిస్తాడు. ఎంతమంది రా మాకు
నేను పిలవమని చెప్పినా ఇప్పుడు నీకు?
లేదు, నాకే మనసు వచ్చింది పిలవాలని.
అంటే కాకపోతే అవుతుంది, అట్లనే అవుతుంది అనుకో. చెప్పు మ్యాటర్ చెప్పు,
ఎందుకైతారు రా నేను ఆమెకి?
అట్లా ఎట్లా అవుతుందిరా?
మ్యాటర్ చెప్ప నీకు వచ్చి.
మ్యాటర్ ఏంటంటే అక్క, ఇద్దరు వినండి. నేను వంశీ ఇంకా కలిసి ఉందాం అనుకుంటున్నాం.
నీవే నేనా, నీ మౌనం నేనా, నీ
లైక్ నయనతార
దాన్ని తెలిసి దా- దాన్ని అదంతది.
మా ఫోన్ చేసాం, ఓకే అన్నది.
చెప్పాలి
ఒకసారి మా ముందు ఫోన్ చేయవా?
రాను అని చెప్పే రావద్దని చెప్పేసాను నేను ఇంటి దగ్గర నుంచి.
వద్దు, ఫోన్ ఫోన్ కలవదు ఇప్పుడు.
ఇంకా
నువ్వే మరి దాన్ని రాకమనడానికి నీకేం రైట్స్ ఉన్నాయి?
మ్మ్.
ఎర్రిప్పు పంచాయతీలని చెప్తారు.
చెప్పాను అక్క, నాకు చెప్పాలనిపించి చెప్పేసాను.
నువ్వెవరమ్మా చెప్పడానికి?
ఇంకా నేను వంశీ కలిసి ఉందాం, ఇంకెందుకు ఇంకో
అవును, మీరు
ఆ, నువ్వు
థర్డ్ పర్సన్
కాకుండా దాన్ని అది
వంశీ కలిసి ఉండడానికి Naini రావద్దు అని చెప్పడానికి నీకేం రైట్ ఉంది?
వస్తే డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పాను.
నువ్వెవరో చెప్పడానికి అసలు Naini
తంతది ఆడవై పడితే అది
వాళ్ళు
రావద్దు అని?
వస్తుంది.
మాట్లాడుకుర్రు వాళ్ళు ఇద్దరు.
అరే నీకు వగలు ఇన్ని రోజులు సపోర్ట్ చేసినానా?
నా నెక్స్ట్ మా కాదురా, ఒక్కొక్కరు తర్వాత ఒక్కొక్కరు పర్లేదు, కొమ్మలు కూడా బాగానే ఉంటుంది.
నేను
కానీ అట్లానే ఇట్లా ఈ రిలేషన్ పరంగా కాదు, చిన్నపిల్లలా మేము చిన్నపిల్లలా చూస్తాం, మెచ్యూర్డ్ లేని మైండ్ లా చూస్తాం.
అరే నీ ఏజ్ ఏంది, గా పిల్ల ఏజ్ ఏందిరా?
అరే నేనేమనలేదు
ఎప్పుడు తిరుగుతా అంటే చిన్నపిల్ల అని
నీకు మా మామయ్య అనే ఏజ్ రా పిల్లది.
కాదు, పెద్ద పిల్ల
మా
అక్క.
ఒకసారి మామయ్య అనమ్మా.
ఏది ఒకసారి మావయ్యానమ్మా,
మామయ్య అన్నమ్మ, అది మామయ్య సరే పెళ్లి చేసుకోవచ్చు అంటది ఆ పిల్ల. ఆ పిల్ల గురించి నీకు తెలియదు.
అగో
నాకు సంబంధం లేదు, ఇది అది కొడుతుంది ఖచ్చితంగా.
ఏ
పేడ్ ఆర్టిస్ట్ కదరా
పే పైసలు పే చేసినావు కదరా?
ఏ అక్క చేయలేదక్క ప్రామిస్గా.
కాదక్క,
ఏ సే ఏ చెప్పు వీడియో.
ఏంటంటే ఇంక నేను వంశీ కలిసి ఉందాం అనుకున్నా, అంటే కమిట్ అవుదాం అనుకుంటున్నాం. నాకు అంటే వంశీ అంటే చాలా ఇష్టం, మీకు కూడా అర్థం తెలుసు కదా, ఎక్కువ వంశీతోనే క్లోజ్ ఉంటా అందరికన్నా.
అది ఫ్రెండ్, ఆడు చిన్నపిల్లగా కేర్ చేస్తాడు.
వా
ఆడు నువ్వు ఎవరితో తప్పు చేయొద్దు, నువ్వు ఎవరితో నీ మైండ్
ఆడు నువ్వు చెల్లె లెక్క అని కేర్ చేస్తే నువ్వేమో లవరే అనుకుంటున్నావు డైరెక్ట్.
చెల్లె లెక్క కేర్ చేస్తావు వంశీ నువ్వు నాకు?
అంటే నా ఫ్రెండ్ కదా అట్లా కేర్ చేస్తారు కదా అని వాళ్ళు.
ఫ్రెండ్ చెల్లి లవర్ ఓన్లీ Naini ఒకతే ఉంటుందిలే.
ఇప్పుడు ఫ్రెండ్ రిలేషన్ ఎందుకు, ఫ్రెండ్ అనే రిలేషన్ తీసేసి మొత్తం ఫ్రెండ్ అనే రిలేషన్ తీసేసి కొంచెం అండర్స్టాండింగ్ మా ఇద్దరికి వచ్చాక కొంచెం క్లోజ్ అవుదాం అనుకున్నా.
నాకేం అర్థం అవుతలేదు
ఫస్ట్ పెద్దలు కాబట్టి మీ ఆశీర్వాదం కోసం వచ్చాం, మీకు అలా ఒక చెప్తాను.
ఏంది మేము మేము పెద్దోళ్ళం అని ఉన్నోళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోతున్నామా ఏంది?
అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకే పెళ్ళిళ్ళు కాలేవమ్మా, మేము ఎందుకు పెద్దోళ్ళమైనా
మాకే పెళ్ళిళ్ళు కాలేవు.
ఎందుకు ఇట్లా
మాకు తెలియదు. మాకన్నా ఏజ్ పెద్దోడైనా వచ్చి అక్క అని పిలుస్తాడు సిగ్గు లేకుండా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వస్తే మన సంసారాలే బాగాలేవే, మన సంసారం బాగాలేవా అని మనం కూర్చొని ఏడుస్తే వీళ్ళ సంసారం వచ్చి మన ముందర పెడతారండి వీళ్ళు.
అంటే ఎక్స్పీరియన్స్ కదక్క.
మొన్న ఆ, పాపం బిల్లాకి ఎంత ఫీల్ అవుతుంది తెలుసా?
అట్లా కాదక్క, ఎందుకు ఒప్పుకోవచ్చు కదక్క పాపం, ఎందుకు చిన్నపిల్లలు అట్లా హర్ట్ చేస్తారు?
ఆ, అది చిన్న పిల్లరా అది.
సరేరా రేపు అరే అరే
కాదు
అందుకే అంటున్నా
రేపు ముహూర్తాలు పెట్టిస్తాం రా. అప్పుడు ఇంకేం పెళ్ళి చేయమంటారు, చేద్దాం దాంట్లో ఏముంది?
చీ లేదు, నేను నైనికి అన్యాయం చేయ.
ఏ అట్లా కాదే వీళ్ళంతా ఏమో ఇద్దరిని
నేను కూడా చేయను.
అంటే ఇద్దరిని చేసుకుంటావా?
చేసుకుంటాడు.
వాళ్ళిద్దరు అన్నారు అది ఇద్దరు ఇద్దరం ఉంటామని.
ఏ వద్దు,
మొన్న ఏదో ప్రాంక్ చేసినరా
వద్దా
ఒక్కలే ఒక్కలే, నేను ఒక్కదాన్నే.
అంటే అది గాలి కూలిద్దాం దాన్ని,
గాలి కదులుతుంది.
వే మా నాయన అక్కకి మంచి బాయ్ ఫ్రెండ్ సెట్ చేస్తా.
అరే నాకు ఆల్రెడీ దీనికి నువ్వు అంటే ఇష్టం అన్న ఫీలింగ్ నాకు ఎప్పటి నుండో అనిపిస్తుంది.
అది ఇటు లేపిట కొడుతుంది.
తెలీదా తెలియలేదా మీకు?
కొంచెం నాకు నిజంగా కోమలి వంశీని ఎందుకో అనిపిస్తుంది, నాకు భయం వేస్తుంది. మళ్ళీ తర్వాత నేను Naini కూడా నాతో అన్నది, Naini అన్న యాక్చువల్గా నాతో, అక్క కోమలి కళ్ళల్లో ఎప్పుడైనా వంశీతో వీడియోలు కొట్టేటప్పుడు వంశీతో ఉండటం విధానం చూస్తావా, ఎందుకు వంశీ ఏదన్నా తీసుకుంటుంది ఆ పిల్ల, వంశీ కోసం ఏదైనా చేస్తుంది అని. ఏంట్రా నిజం చేసినట్టున్నారు అందరు కలిసి.
దుంకే ఆ బిల్డింగ్ పై నుండి.
నిజంగా Naini
నీకోసం
అసలు
అంటే
దుఃఖమే.
ఓడి అమ్మాయి గురించి వద్దు పర్ఫార్మెన్స్.
అసలు ఏం జరుగుతుందిరా? అరే నీకు
ఆ, నిజం
ఏమో
Naini అంటే ఇష్టమా కోమలి అంటే ఇష్టమా?
చేస్తారా ఆ పిల్ల?
Naini
మరి పిల్లని ఎందుకు ఫీలింగ్స్ లేపుతున్నావు?
కమిట్, అది కమిట్ అవుదామని అడుగుతుంది, అందుకనే మీకు మీకు చెప్తున్నా కమిట్ అవుతాం మేము ఇద్దరం.
ఆ, ఆ, ఇది కాదు, వీడికి ఆ పిల్ల ఇష్టమేమో ఈమెకి. ఇప్పుడు వీడు ఏం చెప్తారంటే వీడికి Naini ఇష్టము, ఆమెకి మాత్రం వీడి ఇష్టం, అట్లా చెప్తావా ఏంది?
అట్లనే ఉంది ప్రజెంట్.
అట్లా ఎలా ఉంటుంది వంశీ? నీకు లేకుండా నేను వస్తున్నా నేటి, నీకు ఉంది.
రుబాబు చూపిస్తుంది.
నువ్వు కూడా స్టార్ట్ చేసావు అందరు నన్ను తొక్కుతారేట్రా?
వెళ్ళి కాలేజ్లో ఆడుకోమా, కాలేజ్కి వెళ్ళమ్మా, కాలేజ్ కాలేజ్
లేదు,
నువ్వు ఫస్ట్ చదువుకో,
ఈరోజు కాలేజ్ ఎందుకు ఎగ్గొట్టావు?
కోమలి
కొడతాం కాలేజ్
చదువుకో.
నీ నీ ఏజ్లో ఇవన్నీ కరెక్ట్ కాదు.
చదువుకో.
కరెక్ట్ పోయి చదువుకో.
ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు చెప్తారు నువ్వు.
ఇప్పుడు నేను చేసుకుంటానని కాదక్క, కానీ కొంచెం బేసిక్ అయినా స్టార్ట్ చేయాలి కదా.
నీకెందుకు ఈ ఏజ్లో లవ్వులు లవ్వులు లవడాలు ఎందుకు?
ఒక ఇరవై రెండు సంవత్సరాలు వచ్చినాక లవ్ చేయి. అందరు గాడిదలకు గాడిదలు ఉండగా ఇప్పటికి Naini పాపం వీళ్ళు సెట్ అయిపోయారు, వాళ్ళకి వాళ్ళకి సెట్ అయింది ఏజ్లు
ఈ జ ఈ
ఆ,
అన్నీ.
జన్మకి ఇక నైన్ తర్వాత ఉంటలే,
నువ్వు నీ కాలేజ్కి వెళ్ళు, లేకపోతే మూతి పగలు.
నెక్స్ట్ జన్మ ట్రై చేద్దాం.
కొడితే పళ్ళు రాలిపోతాయి.
మీ అమ్మ అదే అదే అంటది, ఇది ఇదే అంటది, ఏందాక నాకు ఇది
ఏంది అంత రుబాబు అంత చనువు తీసుకుంటుంది. అరే పో
అసలు Naini లేదనే కదా నీ రుబాబు ఇప్పుడు.
లేదు, నైన్ అయినా నేను ఇదే ఇలాగే ఉంటా. అలాంటి పిల్లలు నయనతారనే,
ఉంటుంది,
తార అక్క అవుతుంది.
సారీ నయనతార అక్క, అక్కగారనే పిలు.
Respect give respect take respect.
ఆ,
చిన్న పెద్ద తేడా లేదా?
సరే నయనత
కొట్టేస్తారు
ఎందుకు కొట్టేస్తారు?
ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు. కాలేజ్కి ఎందుకు వెళ్ళలేవు నువ్వు?
కొడతా, ఎందుకు కొడతారని కాదు.
వంశీ కోసం వచ్చానక్క, వంశీ రమ్మన్నాడు.
నువ్వు కాలేజ్కి ఎందుకు వెళ్ళలేవు? ఈరోజు కాలేజ్ ఉంది కదా, వాడు రమ్మంటాడు, వాడు సిగ్గులేదు, నీకు సిగ్గులేదా?
ఒక నిమిషం ఉండే, ఒక నిమిషం ఉండు. నీ ఏజ్ ఏంది పాప?
వద్దు అది చెప్ప.
నీ ఏజ్ ఏందిరా? నీకు ఫ్రెండ్ ఎట్లయిందిరా? ఆమె చెల్లె కావాల్సిన ఆమెను ఫ్రెండ్ పెట్టుకొని సిగ్గు లేకుండా ఆ కోడలు అవుతుంది మామయ్యను.
చెల్లె కూడా కాదు కోడలు అవుతుంది. చెల్లె ఎట్లా అవుతుంది? కోడలు అవుతుంది మామయ్యను.
మామని పెళ్లి చేసుకోవచ్చు.
చేస్తా
మామయ్య
పాప
వాళ్ళు. వైజాగ్ వాళ్ళే, వాళ్ళు వైజాగ్ వాళ్ళే, బాగా అని పిలుస్తారు.
దెంగ్
మాయా
ఏ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయ ప్లీజ్.
మాయ మాయ చెయ్యదు ఆ పిల్ల. నేను పొద్దున్న నుండి చూస్తున్నా చేస్తలేదు ఆ పిల్ల.
యా.
నిజంగా నిజంగా ఏదో
వంశీ నువ్వు కంఫర్టే కదా? అటు Naini పట్టుకుంటుంది, ఇటు కోమలి పట్టుకుంటుంది.
చాలా
నేను ఎందుకుంటానే, నేను ఎందుకుంటా అసలు?
ఫ్రెష్ అవుతాడు వాడు, మళ్ళీ ఫ్రెష్ అవుతాడు మళ్ళా. రే
అరే రేపటి రోజు ఒక థర్డ్ పర్సన్ వచ్చి పట్టుకున్నా నువ్వు హ్యాపీ కంఫర్టేగా.
అక్క అవన్నీ కాదక్క, నేను వంశీ.
పో పో ఇంటికెళ్ళి లేట్ అయింది.
అవన్నీ కాదక్క, నేనే వంశీ, నేనే వంశీ.
ఏయ్ నువ్వు ఈ తమాషాలు ఆడకు నడు.
అక్క తమాషా కదా, సీరియస్ అక్క.
ఇన్ని ఇంతసేపు వింటున్నావు అని ఏదో మజాక్ చేసినావు అని కథలు పడుతున్నావా?
మజాక్ కాదు, నేను సీరియస్ చెప్తున్నా. నాకు వంశీ అంటే, వంశీ అంటే నాకు ఇష్టం, నాకు వంశీ అంటే ఇష్టం అక్క.
ఏంది సీరియస్? లౌడలో సీరియస్ ఏంది ఇష్టం? ఏ వాడు Naini లవ్ చేస్తుంటే పిచ్చా నీకేమన్నా?
లేదక్క, లేదక్క, నైన్
ఇద్దరు లవర్ల మధ్యలోకి వచ్చి
ఏ ఆగే దాన్ని దానికి తెలిసి
నేనేం ఇద్దరి మధ్యలోకి రాలే. వంశీ నీకు ఇష్టం లేకుండా నేను నీ దగ్గరికి వస్తున్నానా చెప్పు? వీళ్ళందరి దగ్గర నన్ను తిట్టిస్తాడు
ఇగో వాడు యాజ్ అ ఫ్రెండ్ గా నిన్ను చూస్తున్నాడు, అర్థమవుతుందా?
అక్క. నాకు వద్దక్క, నాకు ఫ్రెండ్గా రిలేషన్ వద్దు, నాకు లవర్ రిలేషనే కావాలి.
లవర్ గా నిన్ను చూడట్లేదు. ఒసే వాడు లవర్ గా Naini లవ్ చేస్తే నిన్ను ఎట్లా లవ్ చేస్తాడే? పది మంది మీద ఫీలింగ్స్ అడిగి వాడు మన ప్రేమి కూడా అందరికి పంచుకుంటామో నీకు
Naini లవ్,
పంచుతావా?
నాకైతే వీళ్ళు Naini లవ్ చేస్తున్నాడు అనిపించట్లేదు అక్క,
అంటే నిన్ను లవ్ చేస్తుండ అనిపిస్తుందా?
నిన్ను లవ్ చేస్తారు.
అనిపిస్తుంది.
మాకు అనిపించట్లేదు.
మా మీకెందుకు, మా ఇద్దరికి అనిపిస్తారు.
అమ్మ దీనమ్మ
మా మా
సరే అయితే పో. అయితే ఎందుకు అనిపించినప్పుడు వాళ్ళల్లో ఏమో వేసుకోరు, మాకెందుకు
సరే మరి మీరు ఎస్ఆర్ టీం బయటకు పోయి అన్ని చేసుకోండి, మరి ఎస్ఆర్ టీంలో ఉండొద్దు మరి.
అలా ఎలా అక్క?
అలా ఎలా అంటే నువ్వెవరు అసలు ఎస్ఆర్ టీంలోకి వచ్చి రుబాబ్ చూపించడానికి నాకు చెప్పవా?
చాలే,
వంశీ ఏయ్ అరే నువ్వు లేచినావు అనుకో, నిజం చెప్తున్నా ఇంకోసారి.
వంశీ జోలికి అసలు రాదు.
అరే నీకు ఆమె కొన మేమిద్దరమే కొనా చెప్పురా.
అది మీ ఇద్దరు అంటే ఎక్కువ అక్క, నేను ఆటలు అట్టుకోండు.
ఆ మరి పో బయటకు, నువ్వు బయటకు పో.
అది కాదక్క, అక్క లేదక్క, నాకు వంశీ ఇష్టం అక్క అని చెప్పా, మీకు చెప్పాలని చెప్పాను.
నీకు వంశీ ఇష్టం ఉంటే వంశీకి నువ్వు ఇష్టం ఉండొద్దా?
వంశీ వంశీ అంటే నీకు ఇష్టం.
ఇష్టం అంటున్నాడు కదా, చెవులు తెంగినా చెవులలో ఇప్పుడు పెట్టుకున్నావు, వాడు ఏమన్నా నిన్నా నాకు ఇష్టం అన్నాడు వాడు. నువ్వు ఎంత పిచ్చి ఈ పని నేను ఎందుకు సైలెంట్గా ఉన్నా? నేను వంశీ అని సరే అన్నాడు, నేను నాకు అర్థం కాక సైలెంట్గా ఉన్నా.
అరే ఊపుకొని ఏమన్నా ఆ ఇన్ని రోజులు Naini ట్రూగా లవ్ చేసినావు అనుకున్నారా?
ఈ
అంటే ఇదంతా ఫేక్ యాక్టింగ్ ఆ వీడియోల
నువ్వు కూడా లవ్ చేసింది.
జెన్యున్ ట్రస్టెడ్ పేజ్ అనుకున్నావు ఇది?
పరంగా.
చేశాడు అక్క, కానీ మధ్యలో ఇంట్రెస్ట్ పోయిందని నాకు చెప్పాడు.
ఎప్పుడు జరిగింది?
నువ్వు చెప్పు వంశీ, ఏదైనా ఓపెన్ గా చెప్పు వంశీ.
అయిపోయా.
ఓపెన్గా చెప్పిన వాళ్ళకి, అక్కకి చెప్పిన
ఇలా ఇక్కడ వచ్చిన తర్వాత నువ్వు హైడ్ చేయకు.
అది నయనతార వచ్చినాక మాట్లాడు.
ఓపెన్గా.
మేమే ఆటలో, మేము ఇప్పుడు ఆటలో అట్టిపండి, మాకు సంబంధం లేదు అసలు. మీరు
అవు, అది వాళ్ళిద్దరు లైఫ్, మేమెవరు అసలు డిసైడ్ చేయడానికి.
నయనతారక్క అయితే నే- అదే నయనతారక్కకి అయితే నేను చెప్పా, తను వచ్చాక కూడా మాట్లాడు.
నువ్వు చెప్పావు, వచ్చిన తర్వాత నీకు చూపిస్తుంది, రాడ్ దింపుతుంది.
వచ్చిన తర్వాత మన కార్ మీద ఎగిరింది కదా, అక్కడ నీ మీద ఎగురుద్ది అప్పుడు కానీ చల్లవాడు.
అన్- అంత లేదు,
కాదు, రాడ్ దింపుతుంది నైంటీ ఎంఎం.
అదేం లేదు.
ఆ అదేం లేదు, నైని ఒక సైడే చూసావు, ఇంకో సైడే చూడలేవు.
రెండోసారి చూడలేదు. తను అనుకున్నంత మంచిది అస్సలు కాదు.
చూస్తే నీకు ఉంటుంది. జిన్ను మోనికని
మంచి
నవ్వుతావేటి?
కలిపితే నైని వస్తుంది తెలుసా?
జస్ట్ ఈ మధ్య డల్ అయింది. ఒకప్పుడు నయనతార పాత వీడియోలు చూడు, ఒక ఇద్దరి కోసం కొట్లాడిన రోజులు ఉన్నాయి.
సర్లే ఇక మరి అన్ని అన్ని బయట పెట్టేస్తున్నారు.
ఒక్క మనిషి ఇద్దరి కోసం కొట్లాడిన రోజులు ఉన్నాయి. ఆ నయనతార బయటికి వచ్చింది అనుకో తట్టుకోలేవు, నిజంగా తట్టుకోలేవు.
కట్. పాపం చిన్నపిల్లలు భయపెట్టకండి, ప్రాంక్ చేసినాం.
ప్రాంకే ఓకే, కానీ నిజంగా నాకు ఎందుకో నిజంగా నాకు నాకు అనిపిస్తుంది.
అగా లేదగా అలా అనుకోలేకదా
నాకు ఏడుపు వచ్చింది చిన్నక్క,
నాకు నైని ఏమన్నా
భయపడుతుంది.
ఎందుకు వస్తుంది అప్పుడే
అది పాపం
నాకు
చెప్పాలనిపించింది తెలుసా?
చచ్చిపోయేటట్టు.
అనిపించింది ప్రాంక్ అని. కానీ నాకు నాకు the Naini అన్న అనమాట ఒకరోజు, నువ్వు కోమలి కళలో చూసినావు అక్క, వంశీని ఒకలా చూస్తుంది, వంశీని ఒకలా ట్రీట్ చేస్తుంది, నాకన్నా ఎక్కువ కేర్ చేస్తుంది. నిజంగా నువ్వు వంశీని ఎప్పుడైనా చూడు, నైని కన్నా ఎక్కువ కోమలి కేర్ చేస్తుంది. వాడికి ఏమైనా తినిపించడం, వాడికి ఏమైనా కావాలంటే చేసి పెట్టడం, స్పాట్ స్పాట్ చేస్తుంది ఓపికతో.
అయ్యా, ఇక కొన్ని ఫ్రెండ్షిప్స్ అట్లనే ఉంటాయి
అంటే దానికన్నా ముందు,
కానీ నాకు
కదా.
ఆహా నార్మల్గా అంటే నైన్ కన్నా ముందు ఇది పరిచయం కాబట్టి మాకు బాండింగ్ ఉంది అట్లా.
నైని అంటే నేను అబ్జర్వ్ చేసిన.
ఇక ఆ బాండింగ్ని మనం ఏం చేయలేము.
సర్లేరా ఓకే, ఏం చేయలేం. మామయ్య అనమ్మా
ఏదో సార్ మావయ్యానమ్మా వెళ్ళి ఆడుకోమ్మా.
మాయా,
హలో హలో అని పిలవాలా నేను పేరెట్టి.
నిజంగా తను
ఇదంతా ప్రాంక్.
సో
తన చిన్నపిల్ల నిజంగా మెంటల్.
ప్లీజ్ ఇది ప్రాంక్ ప్రాంక్ లానే పెట్టు, రియాలిటీగా చేసినాం అనుకో నిజంగానే నైని బయటకు
ఏ నిజం లేదు,
లేదక్క, ప్రాంక్ అక్క.
వస్తుంది.
చేయ చేయాలి అది అది చేయదు, నేను చేయను కూడా.
అవును, మనం ఈ కార్యక్రమంలో మనం నైని లేపు తెగినట్టున్నాం బాగా.
లేదు లేదు ఉంది ఉంది ఫోన్ చేశాం ఫస్ట్.
కాదు మేము మాకు తెలియదు కదా ఐసోళ్ళంతా నైని హైప్లో పెట్టేసాం, మన ఇద్దరిని కలిపితే నైని అంతా పెద్ద బిరుదు ఇచ్చావేంటమ్మా.
ఆ కథ వదిలేట పోతే దేవర కథ వదిలేయాలని.
ఆ, నిన్న గిల్లల్లో మాట్లాడి నాకేమి ఏటి, నాకు అప్పుడే చెప్పాలనిపించింది అక్క. మధ్యలో వైజాగ్ వాళ్ళు అంటారంటే వీటక్క నేను మంచిదాన్ని అక్క.
సర్లే మీరు సరే పెళ్ళెప్పుడు మరి?
ప్లీజ్ బయటకు వెళ్ళిపోవా.
సరే కానీ పెళ్ళెప్పుడు?
ఈ వీడియో కనుక నీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్
పెళ్ళెప్పుడు నీ పెళ్ళెప్పుడు?
కానీ నీ పెళ్ళెప్పుడు?
నీకు వేరు వాడికి వేరు, మీ ఇద్దరు కలిపి కాదు.
ఇప్పుడు అప్పుడు
మీ ఇద్దరు కలిపి కాదు, నువ్వు వేరే అబ్బాయి.
అదే దాని పెళ్ళైనప్పుడు మనకు పిల్లలు పుడతారులే. సో గైస్ ఏదో ఎక్స్పెరిమెంట్ చేశారనమాట.
ఇవి
అంటే దాని వీడియో నచ్చినట్టయితే like, share, comment, subscribe to
share subscribe to గలిపరిస్
Gully Poris.
ఎవరి ఛానల్. ఇక నైన్ వచ్చాక చూపిస్తుంది తమాషా. ఖచ్చితంగా వంశీ గడికి ఉంటుంది అనిపిస్తుంది అదంతా.
రాకుంది.
ఖచ్చితంగా.
ఉంది నీకుంది, అరే నీకుంది, అరే నువ్వు రారా చూసుకుంది.